Kolkata జూనియర్ డాక్టర్పై జరిగిన అత్యాచారాన్ని ఖండిస్తూ Secunderabad Ashok multi speciality rehabilitation centre వైద్యులు ర్యాలీ నిర్వహించారు. స్వాతంత్రం వచ్చి ఇన్నేళ్లు గడుస్తున్నా మహిళలకు రక్షణ లేకపోవడం దారుణమన్నారు. వైద్యారోగ్య శాఖలో పనిచేసే వారికి రక్షణ కల్పించాలన్నారు. దీనికోసం ప్రత్యేకంగా చట్టాలు తీసుకురావాలని కోరారు. Kolkata ఘటనలో నిందితుల్ని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
కాపాడాలి, కాపాడాలి, కాపాడాలి.
దుర్ఘటన జరిగిందో కలకత్తాలో మెడికల్ డాక్టర్ విద్యార్థి మీద ఏదైతే brutal rape case and murder జరిగిందో దానికి మేము చాలా సీరియస్ గా కండెమ్ చేస్తున్నాం మా అశోక రీహాబిలిటేషన్ సెంటర్ నుంచి. సో ఈ రోజు మేము అందరం శాంతియుతంగా ఇక్కడ ర్యాలీ తీసుకొని రావడం జరిగింది. అండ్ ఇలాంటి సంఘటనలు జరగడం చాలా దురదృష్టకరం. డ్యూటీలో ఉన్నప్పుడే అలాంటి డాక్టర్స్ మీద మానభంగాలు జరగడం, that murder జరగడం చాలా మనం ఈ మధ్య చూస్తా ఉన్నాము. సో ఇలాంటి ఘటనలు మళ్ళీ జరగకుండా ఉండడానికి తెలంగాణ గవర్నమెంట్ కానివ్వండి, మన సెంట్రల్ గవర్నమెంట్ కానివ్వండి, చాలా కఠినమైన చట్టాలు తీసుకొని రావడం చాలా ఉపయోగకరంగా ఉంటుంది.
సో kolkata లో జరిగిన డాక్టర్ మీద ఏదైతే అత్యాచారం ఉందో అది దానికి జస్టిస్ అనేది కావాలి. ఎందుకంటే డ్యూటీలో ఉన్న ఒక లేడీ డాక్టర్ మీద అంతమంది పేషెంట్స్, అంతమంది డాక్టర్స్ ఉన్న చోటే ఒక ఉమెన్ గా ఆమెకి ఏం సేఫ్టీ లేనప్పుడు రోడ్డు మీద వెళ్ళే సామాన్య ఉమెన్ కి ఏం సేఫ్టీ ఉంటది? రెస్పెక్టెడ్ క్యాడర్స్ చాలా మంది ఐఏఎస్, ఐపీఎస్, డాక్టర్స్ ఇంతమంది ఉన్నారు. సో వాళ్ళకి అందరికీ కూడా ప్రొటెక్షన్ కావాలంటే ఏదైతే జరిగి ఉందో అన్యాయం, దానికి జస్టిస్ కావాలి. మంత్స్ బేబీ నుంచి ముసలి వాళ్ళ వరకు ఇవి జరుగుతూనే ఉన్నాయి. జైలుకి పంపించిన తర్వాత వాళ్ళు మళ్ళీ దాన్ని ఏంటంటే అదేదో గర్వంగా బయట వచ్చి మళ్ళీ తిరుగుతున్నారు తప్ప వాళ్ళకంటూ ఏం శిక్ష చేయట్లేదు. కంపల్సరీగా శిక్ష చేసి ఎవరైనా ఆలోచన వస్తే అరే ఈ శిక్ష ఉంటాది అని భయపడే విధంగా మనకు చట్టాలు తీసుకువస్తానని మేము గవర్నమెంట్ కి అపీల్ చేసుకుంటున్నాము. సో kolkata లో జరిగిన డాక్టర్ మీద ఏదైతే అత్యాచారం ఉందో అది దానికి జస్టిస్ అనేది.